హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎవరీ బాబా వంగా, ఎవరి రియో తత్సుకి వీళ్ళ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ టైం నా వీడియో కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. Baba vangaa బల్గేరియా దేశానికి చెందిన ఒక ప్రపంచ ప్రసిద్ధ కాలజ్ఞాని. ఈవిడ జోస్యం చాలా సందర్భాల్లో నిజమైంది. వివిధ దేశాలకు చెందిన ధనవంతులు, పొలిటికల్ లీడర్స్ ఆమె వద్దకు వెళ్లి భవిష్యత్తు చెప్పించుకునేవారు అనమాట. ఈమె 1911లో జన్మించారు. 1996లో మరణించారు. తన 12 ఏళ్ల వయసులో ఈవిడ తన కంటి చూపు కోల్పోయిందంట. తరువాత తన జ్ఞాన దృష్టితో భవిష్యత్తులో జరగబోయే విషయాలన్నీ చెప్పే శక్తి ఈవిడకి వచ్చిందని తెలుస్తుంది. Baba vangaa అంచనా ప్రకారం 2025లో భారీ యుద్ధాలు జరుగుతాయని రాసింది ఆవిడ. 2028లో శుక్రగ్రహాన్ని చేరుకోగలమని, 2033లో భారీ మంచుముక్క కరిగి సముద్ర మట్టం బాగా పెరిగి పెద్ద సునామీ వచ్చి ప్రజలందరూ మునిగిపోతారని జోస్యం చెప్పారు. అలాగే 2130లో గ్రహాంతర వాసులు మానవుల మధ్య సంబంధాలు ఏర్పడతాయని కూడా ఈవిడ అంచనా వేయడం జరిగింది. ఇక ఈ బాబా వాంగాలాగే Japan లో మాంగా ఆర్టిస్ట్ రియో తత్సుకి అనే ఆమె గురించి కూడా బాగా ట్రెండ్ అవుతుంది. ఈవిడ ఒక బుక్ రాసింది, the future సా అనే బుక్ అనమాట. ఆవిడది తన కళల ఆధారంగా రాసిందనమాట. తన కళల్లో వచ్చే సన్నివేశాలని డ్రాయింగ్స్ లాగా, అంటే చిత్రాల రూపంలో వేస్తుంది. ఇప్పుడు వేసిన చిత్రాలు కొన్ని సందర్భాల్లో నిజమయ్యాయి కూడా. 2011 సునామీ వచ్చిన తర్వాత అందరూ ఈవిడ బుక్స్ని నమ్మడం జరిగింది. ప్రిన్సెస్ డయానా మరణం ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత అందరికీ ఈవిడ బుక్స్ మీద కాస్త నమ్మకం కలిగింది. అయితే ఆవిడ 2025లో బాయిలింగ్ సీ, మెగా సునామీ అనేవి కూడా రాయడం జరిగింది. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, Japan లో జూలై 5వ తారీఖున పెద్ద సునామీ వస్తుంది, బాగా భూకంపాలు వస్తాయని చెప్పి ఈవిడ రాసింది. అందుకు తగినట్టు నిన్న మొన్నటి నుంచి Japan లో భూకంపాలు రావడం, అగ్నిపర్వతాలు పేలడం అలాంటివి జరుగుతున్నాయి. అయితే ఎప్పుడు కూడా Japan లో ఎక్కువగానే వస్తాయి, 1000కి పైగా వస్తాయంట ప్రతి సంవత్సరం. 1500 వరకు కూడా రావచ్చు చిన్న చిన్న భూకంపాలు మొత్తం కంట్రీ అంతా. అగ్నిపర్వతాలు పేలడం కూడా మామూలే, కానీ ఈసారి కొంచెం ఎక్కువగా జరుగుతుంది. అయితే ఈవిడ రాసిన ప్రెడిక్షన్స్ చాలా మంది నమ్మి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, దీనివలన చాలా మంది ప్యానిక్ అవడం, కొంతమంది అయితే ఏకంగా ఆఫీసెస్కి సెలవులు పెట్టి ఇంట్లో ఉండడం అలాంటివన్నీ జరుగుతున్నాయి. దీని వలన Japan పర్యాటక రంగం కూడా కొంతవరకు దెబ్బతిందని అంటున్నారు. సైంటిస్టులు మాత్రం వీటన్నిటినీ కొట్టిపారేస్తున్నారు. ఏదేమైనా జరిగేది జరగక తప్పదు కదా, అలాని ఏమి చేయకుండా ఉండిపోలేం. అందుకని do your best and leave the rest on the God. ఏమంటారు ఫ్రెండ్స్?